హాయ్ అండి, ఇగో నేనైతే తోటకూర వండుతున్నాను. తోటకూర కర్రీ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి తోటకూర చించుకున్న కట్ చేసి పెట్టేసుకున్నా అండి. సాల్ట్ వేసిన వాటర్లో తోటకూరనైతే మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే పాతకాలంలాగా మొత్తం కలిపి పెట్టేసిన అండి. సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. సాల్ట్ వేసేసుకొని ఆకుకూరనైతే ఇప్పుడు కడిగేసుకుంటున్నా. సాల్ట్ వేసిన వాటర్లో కడుక్కొని ఒక బౌల్లోనైతే తీసుకోవాలండి. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నానో. తోటకూరనైతే తీసుకొని సాల్ట్ వేసిన వాటర్లోనైతే కడుక్కొని ఒక బౌల్లోనైతే వేసుకుంటున్నానండి.
ఎవరెవరు వస్తారంటే మా మమ్మీ నేను అక్కడ దూసినాం. అక్కడ దూసి
చూడండి ఆకుకూర కట్ చేసుకొని కడిగేసేసరికి చాలా లేట్ అవుతుంది, టైం అయితే పడుతుందండి.
వాళ్ళు బండి వాళ్ళు బండి మీద వస్తారు. అంటే ఇప్పుడు అటు సైకిల్ పోతాం
చూడండి ఎంత టైం అవుతుందో.
వస్తుంది తొక్కుకుంటూ పోతుంది.
ఆకుకూరనైతే మొత్తాన్ని తీసుకొని కడిగేసుకోవాలి.
పోతుంది ఆఖరికి
చూడండి కడగడానికి టైం పడుతుంది, చాలా లేట్ అవుతుందండి.
ఇప్పుడు ముగ్గురు వస్తారు కదా, సైకిల్ తీసుకుపోవాలి ఫస్ట్ ఒకడు ఖచ్చితంగా నడపాలి, వాని బండి మీద తీసుకుపోవాలి, ఒకడు నడపాలి. వాడు బండి మీద వచ్చి సైకిల్ ఒకటి నడుపుకుంటూ పోతే
ఇక చూడండి, నేను పాతకాలంలాగా బౌల్లోని ఆకుకూరలోనే పచ్చిమిర్చి, సాల్టు, పసుపు, టమాటో అన్నీ అందులోనే వేసేసుకున్నా.
పోతాడు. వాడు పోయి పోతారు ఇద్దరు
ఎల్లిగడ్డ, జీలకర్ర దంచి కూడా వేసేసుకున్నానండి.
ఇద్దరు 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 వస్తే
చూడండి అందులోనే ఆయిల్ వేసేసిన. ఈ కర్రీ అయితే ఇలా అయిపోయింది. మొత్తం కలిపి పెట్టిన పాతకాలం నాటి తోటకూరనైతే చేసిన అండి. చూడండి ఇలా అయిపోయిందో ఉడికి తోటకూర. కొంచెం అయితే ఉడికిన తర్వాత తోటకూరను రుబ్బుతున్నా. ఇలా మెత్తగా రుబ్బుతారు కదా, అలా అయితే రుబ్బుతున్నా అండి. చూడండి రుబ్బిన తర్వాత కర్రీ అయితే ఎలా అయిపోయిందో. తోటకూర రెడీ.
ఎగ్జామ్ వస్తుంది.